Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము కొత్తగా తెచ్చుకున్న కుక్క పిల్ల గురించి అయితే చెప్పబోతున్నా. ఏయ్ ఉండ్రా, ఏయ్ కొరక. దీని ఫుడ్డు, దీని బ్రీడు, ఇది మాకు ఎంత ప్రైస్ పడింది అనేది లాస్ట్లో చెప్తా ఫ్రెండ్. ఈ బేబీ అయితే మేము ఫిఫ్టీ డేస్లో తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. దీనికి మనం నార్మల్గా తినే ఫుడ్ అవి ఎలా పెట్టొద్దంట, ఓన్లీ దీనికి ప్రొవైడ్ చేసిన ఫుడ్డే మనం ఇవ్వాలి. అలాగే దగ్గర దగ్గర మేము ఇప్పుడు వచ్చి టూ మంత్స్ అవుతుంది మా దగ్గర ఉండబట్టి, అంటే ఫిఫ్టీ డేస్ బేబీ తెచ్చుకున్నాం, మా దగ్గర టెన్ డేస్ అయింది. దీని ఫుడ్ వచ్చేసి డైలీ మా నాటు బరగొడ్డు పాలు, దీనికి వాళ్ళు ఇచ్చిన ఫుడ్ అనేది పె ఏది పెడిగ్రీ అనేసి ఇది మనకు వాళ్ళే షాప్లో ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసి చూడ్డానికి ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి, కనిపిస్తున్నాయా? తీసుకో. ఇవి చాలా ఇష్టంగా తింటాయి ఈ డాగ్స్, చూడండి. అలాగే దీనికి బ్లడ్ కోసం ఈ టానిక్ కూడా ఇచ్చారు. దీని పేరు పెటప్ ప్రో అంట. చూడండి బాటిల్ అయితే ఇలా ఉంటుంది దాని బాక్స్. అలాగే జ్వరం వచ్చినప్పుడు కజ్జి సార్ పప్పీకి జ్వరం వచ్చినప్పుడు వాళ్ళు ఒక టానిక్ అయితే షీరో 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 ఫ్రెండ్స్, జ్వరం వచ్చినప్పుడు అయితే ఇది ఇంత యాక్టివ్ ఉండదు. ఇప్పుడు చూడండి ఎంత సతాయిస్తుందో నన్ను. ఏ ఈవెన్ జ్వరం వచ్చినప్పుడు అయితే ఇది పిల్లర్ ఉంటుంది దీంట్లో, దీంట్లో సగం డ్రాప్ అనేది వేయాలంట, సగం పిల్లర్ వరకు, అది జ్వరం వచ్చినప్పుడు మాత్రమే. అలాగే మనం మంత్లీ అనేది వీటికి ఇంజెక్షన్స్ వేపియాలి పెద్దగా అయ్యే వరకు. ఆ ఇంజెక్షన్ వేసే ముందు రోజును ఇదిగోండి స్కై వార్మ్ అని ఈ టానిక్ అనేది వేసి మరుసటి రోజు మనం తీసుకొని పోవాలి. అవి వేయకుండా అయితే తీసుకుపోద్దంట ఇంజెక్షన్కు. మంత్లీ మంత్లీ ఖచ్చితంగా ఇది పెద్దగా అయ్యే వరకు అయితే మనం సూదులు వేపియాలి.
Four months. Four months.
టోటల్గా అలా సూదులు అనేది ఫోర్ మంత్స్ వేపియాలి. దీని బ్రీడ్ వచ్చేసి పోమేరియన్ బ్రీడు. దీని ప్రైస్ మాకు వచ్చేసి ఆరు వేలు పడింది ఫ్రెండ్స్. చూడండి పప్పి ఎలా ఉందో చూడండి. ఇదైతే మొగది ఫ్రెండ్స్ పప్పి, చూశారు కదా. ఇదైతే మొగ పప్పి. దీంట్లో ఆడి పప్పీలు కూడా ఉంటాయి కజ్జి. అలాగే సూది వేయించడానికి వెళ్ళినప్పుడు మనకి పెట్టు ఫుడ్ కోసం కానీ టానిక్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఒక బుక్ అయితే ప్రొవైడ్ చేశారు, దీన్ని తీసుకొని పోవాలి. అంటే డాగ్కు సంబంధించి ఏమన్నా చూసినప్పుడు దానికి ఇష్యూస్ ఉన్నా వెళ్ళ బుక్లో రాసి ఇస్తారు.
ఇంకా ఈ బ్రీడ్ వచ్చేసి ఎక్కువ హైట్ అయితే పెరగవు ఫ్రెండ్స్. మామూలుగా మన పెద్ద జాతి కుక్కలు కాదు ఇవైతే, చిన్నగానే ఉంటాయి. ఇంకోటి, ఇవి చిన్నపిల్లలు ఉండేటప్పుడు కానీ చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అది ఎలా అంటే, ఒకటి యాక్సిడెంట్స్ అయ్యి దెబ్బలు తగిలినా కానీ, ఇంకా ఇన్ఫెక్షన్ల ద్వారా, ఇంకా కార్ యాక్సిడెంట్లు, ఈ విధంగా కొన్ని ఇష్యూల వల్ల ఇవి త్వరగా చనిపోయే అవకాశం ఉంది. మామూలుగా అయితే మామూలు కుక్కల జీవితకాలం పన్నెండు నుంచి పన్నెండు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉంటుంది. ఈ బ్రీడు, ఈ పొమేరియన్ బ్రీడుకు చెందిన కుక్కల జీవితకాలం పన్నెండు నుంచి పదహారు సంవత్సరాల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత క్యూట్గా ఉందో. అరే అరే, దీనికి మేమైతే పెట్టుకున్న ముద్దు పేరు షీరో, షీరో అని పిలుస్తాం. పాపం ఆకలి అవుతున్నట్టుంది ఫ్రెండ్స్, వీడియో కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం. అయ్ చూడు చూడు, హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్కి, హాయ్ చెప్పు. ఏ షీరో, సబ్స్క్రైబర్ హాయ్ చెప్పురా. అరే చూడు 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 చూడు. అలాగే మంత్లీ మంత్లీ దీని వ్యాక్సినేషన్ ఖర్చు ఎంత వస్తుంది అనేది కూడా చెప్తా friends. First two months nine hundred అవుతుంది వ్యాక్సినేషన్కు, monthly monthly nine hundred. Next two మంత్స్కు two fifty two fifty అవుతుందంట. అలాగే ఈ కుక్క పెరిగి పెద్దగా అయినాక దీని ఆహార అలవాట్లు ఏంది, ఇది మనుషులతో ఏ విధంగా కలిసిపోతుంది, కొత్త వారసు ఎలా ఉంటుంది, మన ఇంటి వారితో ఎలా ఉంటుంది, దీని విశ్వాసం ఏంది అనేది మళ్ళీ ఇది పెద్దగా అయ్యాక ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.